హలో అండి అందరికీ, welcome to Hari Mounika's cooking channel. నేను వచ్చేసి ఈరోజు వెరీ యూనిక్ రెసిపీ చూపించబోతున్నానండి. అన్నం బొరుగులు. అవి నేను ఫస్ట్ ప్లేట్లో చూపించినట్టు వచ్చేసి ఎండిపోయిన అన్నం అండి. మనకు లెఫ్ట్ ఓవర్ మిగిలి ఉంటుంది కదా, అన్నంలో సాల్ట్ కలిపేసి ఒక రోజు ఎండలో పెట్టామంటే సరిపోతుందండి. అవి తడంతా ఆరిపోవాలి. ఇప్పుడు సమ్మర్ కాబట్టి వన్ డేలో ఎండిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి ఆయిల్ తీసుకొని అలా ఒక స్ట్రైనర్లో కొంచెం కొంచెం వేసుకుంటూ వేపుకోవాలండి. అలా వేపిన తర్వాత మనము ఒక స్ట్రైనర్లో వేసుకునేసి న్యూస్ పేపర్ పైన కానీ టిష్యూ పేపర్ పైన కానీ వేసుకోవాలండి. అందులో ఉన్న ఎక్సెస్ ఆయిల్ అంతా పోతుంది. నెక్స్ట్ వచ్చేసి మనకు కావాల్సినంత పల్లీలు, పుట్నాల పప్పు. ఈ పల్లీలు కూడా లో టు మీడియం ఫ్లేమ్లో వే వేయించుకోవాలండి. నెక్స్ట్ పుట్నాల పప్పు కూడా, పప్పులు అనేటివి కూడా వేయించుకొని అన్ని టిష్యూ పేపర్ పైన కానీ న్యూస్ పేపర్ పైన కానీ వేసేసి ఆయిల్ అంతా పోయిన తర్వాత లైట్గా లుక్ వామ్గా ఉన్నప్పుడు కరివేపాకు కూడా వేపి పక్కన పెట్టుకోవాలండి. అవి గోరువెచ్చగా ఉన్నప్పుడు మనం అన్నీ కలిపి ఒక బౌల్లోకి తీసుకునేసి, నేను చూపించిన విధంగా మనం అన్నీ కలిపి ఒక బౌల్లోకి తీసుకునేసి ఫస్ట్ మిక్స్ చేసుకునేసి నెక్స్ట్ సాల్ట్, కారం కారం రసం పౌడర్ మూడు యాడ్ చేయాలండి. మూడు యాడ్ చేసేసి బాగా మిక్స్ చేసుకునేసి ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో వేసుకున్నామంటే నీకు టెన్ టు ఫిఫ్టీన్ డేస్ ఏం ఏం స్మెల్ రాకుండా ఉంటుందండి. నేను కొంచెం పసుపు కూడా యాడ్ చేశాను. చాలా అంటే చాలా బాగుంటుందండి. చాలా మంచి స్నాక్ ఇది. పిల్లలకి స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఇవ్వచ్చండి. చాలా బాగుంటుంది ఇది. ఒకసారి ట్రై చేసి చూడండి. నాకు తెలిసి యూట్యూబ్లో ఇంతవరకు ఎవరు చెప్పి ఉండకపోవచ్చు. ఇది చాలా పాతకాలం రెసిపీ కాబట్టి ట్రై చేసి కమెంట్ సెక్షన్లో ఎలా ఉందో చెప్పండి. Thank you.